Hi, welcome to Rating Rithvika YouTube channel. అందరికీ నమస్తే.
అందరికీ అక్కర్లేదు, ఇద్దరికి చెప్తే చాలు.
ఎందుకు
ఆ ఇంటర్వ్యూలు చూసేది ఇద్దరే కదా, అందులో నువ్వు ఒకరు, వచ్చిన గెస్ట్ ఒకరు.
అంటే నువ్వు చూడవా?
ఈ దరిద్రాన్ని ఇక్కడ చూడడమే బొక్క, మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో కూడా చూడాలా?
ఏం మాట్లాడుతున్నావురా? నెలకి ఇంత ఇంత శాలరీ ఇచ్చి మేపుతుంటేను.
ఎంతెంత అన్ని పోను నెలకు 5300 ఇస్తున్నావు. అది మా రూమ్లో కుక్క కూడా సరిపోదు తెలుసా?
మీ రూమ్లో కుక్కలేదు కదరా.
మా రూమ్లో ఒక ఫ్రెండ్ ఉంటాడులే, ఆడు కుక్కతో సమానమని చెప్తున్నావు.
నోర్మోయ్ నువ్వు నేను కారు కోతలు. హెడ్ ఫోన్స్ పెట్టుకుని వెళ్ళి లైవ్ మొత్తం చూడు.
హెడ్ ఫోన్స్ పెట్టుకున్నా, ఇదిగో ఇది మన హెడ్ ఫోన్స్ వ్యవహారం, లైవ్ పెట్టుకుని మొత్తం వినాలంట.
హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోయే వ్యక్తి ఎవరో తెలుసా? మన నియోజకవర్గ MLA రిత్విక గారు. Please welcome ma'am. Please welcome ma'am. Ma'am మిమ్మల్ని ప్లీజ్ welcome. పిలుస్తుంటే రారేంటి మ్యామ్?
మీరెప్పుడు పిలిచారు?
ఇందాకే కదా మ్యామ్ ప్లీజ్ welcome అని పిలిచాము.
ఓ, ప్లీజ్ welcome అంటే రమ్మనా? అందుకే ఇద్దరిద్దరపు కొట్టు ఇంగ్లీష్ ఇంటర్వ్యూకి రానంది.
Hi ma'am, good morning, how are you?
నమస్తే.
మీకు తెలుగు భాష మీద మక్కువ ఎక్కువ?
కాదు, ఇంగ్లీష్ భాష మీద గ్రిప్ తక్కువ.
ఓకే మ్యామ్, మీరు వచ్చిన పని మొదలు పెడదామా?
అందుకే కదా వచ్చాను, మొదలెట్టండి.
MLA అంటే ఏంటో తెలుసా?
తెలుసు, మంచి లక్షణాలున్న అబ్బాయి.
నేను అడిగింది కళ్యాణరామ్ సినిమా క్యాప్షన్ కాదు, MLA ఫుల్ ఫామ్ ఏంటి అని.
మీకు తెలుసా?
తెలుసు.
తెలిసినప్పుడు ఇంకెందుకు నన్ను అడుగుతున్నారండి? తెలియని ఏమన్నా ఉంటే చెప్పండి. ఒక MLAగా నేను చెప్తాను, అది నా బాధ్యత.
రాజకీయ నాయకుల్ని జనాలు కమీడియన్స్ అంటున్నారు, దీనిపై మీ స్పందన ఏంటి?
ప్రచారంలో మేము చెప్పాం, ప్రభుత్వం అధికారంలోకి రాగానే జనాలందరినీ నవ్విస్తూ సంతోషంగా ఉంచుతామని. అందుకే కమెడియన్స్గా మారాం తప్ప.
ఓకే ఓకే, ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రోడ్లు సరిగ్గా లేవు, ఎక్కడ చూసినా గుంతలు గుంతలున్నాయి. దీనిపై మీ ఒపీనియన్ ఏంటి?
రోడ్లు సరిగ్గా లేకపోవడం అనేది ఒక ఆరోగ్య సంక్షేమ పథకం.
ఆరోగ్య సంక్షేమ పథకమా? అదెలా?
ఇవాళ రేపు యూత్ ఎలా ఉన్నారు? బైక్ తీసుకొని 100 స్పీడ్లో వెళ్తున్నారు, యాక్సిడెంట్లు అయితే చస్తున్నారు. అదే రోడ్డు సరిగ్గా లేకపోతే యాక్సిడెంట్లు అవ్వవు, యూత్ అందరూ ఆరోగ్యంగా ఉంటారు. అదే మా పార్టీ లక్ష్యం.
ఓకే సరే, మీరు MLA కాకముందు మీరు ఏం చేసేవారు?
MLA గానికి ట్రై చేసేదాన్ని,
ఒకవేళ ఈసారి మీరు MLAగా ఓడిపోతే ఏమవుతారు?
మాజీ MLA అయితా.
ఓకే, ఇవన్నీ పక్కన పెట్టండి. మేడం ఏం చేస్తున్నారు?
మీరే కదా ఇవన్నీ పక్కన పెట్టమన్నారు.
ఓ my God, వాటిని అలా ఉంచండి. మీ తర్వాత ప్రశ్న, MLA అయిన 3 నెలలకే 2 ఇల్లులు, 3 కార్లు, ఊరు చివర 25 ఎకరాలు వచ్చాయి. ఎలా వచ్చాయి?
కొనుక్కుంటే వచ్చాయి, ఆ మాత్రం కూడా తెలియదా?
అదే ఎలా కొన్నారు?
డబ్బులు పెట్టి కొన్నాం, అది కూడా తెలియదు. ఎవర్రా దీన్ని యాంకర్ చేసింది?
మీరు చాలా తెలివిగా సమాధానం చెప్తున్నారు. ఓకే ఓకే, మీరు ప్రచారంలో గ్యాస్ సిలిండర్ నేను 150 రూపాయలకే ఇస్తానని చెప్పి అధికారంలోకి రాగానే 1000 రూపాయలకి ఇచ్చారు. దీనిపై మీ ఆన్సర్ ఏమిటి?
మేము సిలిండరు 150 రూపాయలకే ఇస్తామని చెప్తున్నాం, కానీ జనాలు అందులో గ్యాస్ కూడా అడుగుతున్నారు. అందుకే 850 పెంచి 1000 రూపాయలకి ఇస్తున్నాం. తప్ప? ప్రతి దానికి అధికార పక్షాన్ని మీద తప్పు నిందలు వేయడమే.
ఓకే మేడం, కూల్ కూల్, కూర్చోండి. ఓకే మ్యామ్, ఈ సంవత్సరం మీ రాశి ఫలాలు ఎలా ఉంది?
ఆదాయం 100, వ్యయం 0.
అంటే మీరు అధికారంలోకి రాగానే లాక్కునే తప్ప ఖర్చు పెట్టేదని లేదన్నమాట. చూసారా, నేను చెప్పింది నిజమే. సమాధానం చెప్పలేక నీళ్లు తాగుతున్నారు. MLA రిత్వికాని 3 చెరువుల నీళ్లు తాగించిన యాంకర్ తనిష్క. రే శివ, ఇదే తమ్ములే వేసుకోరా.
అరే ఆగు, ఇందాక వచ్చేటప్పుడు బిర్యానీ తిని నీళ్లు తాగడం మర్చిపోయా. నువ్వు దానికే ఏదేదో మాట్లాడుతున్నావు. అసలు నాకు ఈ రాశి ఫలాల మీదే ఇంట్రెస్ట్ లేదు.
సరే, ఈసారి జనాలు మీకే ఎందుకు ఓటేయాలి ఒక్క మాటలో చెప్పండి.
ఎందుకంటే వాళ్ళకు ఓటక్కు ఉంది, మాకు పార్టీ ఉంది, త్వరలో ఎలక్షన్స్ వస్తున్నాయి.
చూడండి, నేను అడుగుతున్న ప్రశ్నకి సీరియస్గా ఆన్సర్ చెప్పండి, కామెడీగా కాదు.
ఓకే ఓకే,
ఈసారి మీరు గెలిస్తే జనాలకి ఇచ్చిన హామీలు ఏంటో ఒకసారి చూద్దాం. అధికారంలోకి రాగానే సంవత్సరంలోపు పిల్లలకి ఫ్రీ బస్సులు ఇస్తాం.
ఎస్, మేము అధికారంలోకి రాగానే 1 ఇయర్ లోపు పిల్లలకి బస్సు ఫ్రీ.
ఆల్రెడీ 1 ఇయర్ లోపు పిల్లలకి బస్సు ఫ్రీ కదండి, మళ్ళీ మీరు ఇవ్వడం ఏంటి?
అంటే అది
చెప్పండి చెప్పండి.
నేను చెప్పింది ఆర్టీసీ బస్సులు కాదు, స్కూల్ బస్సులు ఫ్రీ.
అసలు 1 ఇయర్ లోపు పిల్లలు స్కూల్కి వెళ్తారా?
లేరా?
వెళ్ళరు.
అంటే అది ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. ఇది ప్రతిపక్షాల కుట్ర. నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను.
మీరిచ్చిన హామీల్లో కూడా ప్రతిపక్షాల కుట్రుందన్నమాట. ఓకే ఓకే, ఈసారి మీ నియోజకవర్గంలో ఎన్ని ఓట్లు పడతాయనుకుంటున్నారు?
ఎస్, ఖచ్చితంగా 3 లక్షల ఓట్లు పడతాయి. ఎందుకంటే మేము ప్రజలకి చాలా మంచి పనులు చేశాం, వాళ్ళకి మా మీద నమ్మకం ఉంది.
ఏంటి 3 లక్షల ఓట్లా? మీ నియోజకవర్గంలో ఉన్నవే 2 లక్షల ఓట్లు కదండి, అంటే మీరు రిగ్గింగ్ చేస్తారన్నమాట.
అంటే అది, హలో, బయటన్నారా? వస్తున్నా వస్తున్నా, ఇప్పుడే నుండి స్టూడియోలో నుండి బయటకు వస్తున్నా.
చూసారుగా, సరైన వాళ్ళకి ఓటేయకపోతే ఇలానే ఉంటది. కొద్దిగా చూసి మంచి నాయకులకి ఓటేయండి.
ఎలక్షన్స్ రోజంటే సెలవు రోజు కాదు, మన బాధ్యత గల రోజు. అందుకనే అందరూ వెళ్ళి నిజాయితీ గల నాయకుడికి హాయ్ గాయ్స్,
ఓటేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి,
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టింగ్ అని కొట్టండి.
బాయ్ బాయ్, నేను మీ rating rithvika. బాయ్.